Hello everyone, welcome to my channel Roopas World. ఇవ్వాల్ నాలుగు చీమలు ఆనే కథ గురించి తెలుసుకుందాము. అనగనగా ఒక అడవిలో నాలుగు చీమలు పోతూ ఉన్నాయి. వాటికి దారిలో అడ్డంగా పడుకున్న ఒక ఏనుగు కనపడింది. ఈ దారి ఏమైనా నీ అబ్బ సొమ్ము అనుకుంటున్నావా? అడ్డంగా పడుకున్నవు, లే లేచి దారి ఇవ్వు అని అరిచింది మొదటి చీమ. ఏనుగు కదలలేదు, మెదలలేదు. అది చూసిన రెండో చీమకు చాలా కోపం వచ్చి దాంతో మాటలేందిరా, ఈడ్చి అవతలికి విసిరి పాడయ్యాక అంది ఆవేశంగా. అయినా ఏనుగు కొంచెం కూడా వాటి మాటలు పట్టించుకోలేదు. దీంతో మూడవ చీమ, మీరిద్దరూ పక్కకు తప్పుకోండి, ఈడ్చి కొడితే ఎగిరి ఏడడుగుల దూరం పడుతుంది అంటూ కొట్టడానికి మూడు అడుగుల ముందుకేసింది. అంతలో నాలుగో చీమ, ఏ ఆగండి, మనమేమో నలుగురం, అదేమో ఒక్కటి, నలుగురం కలసి ఒక్కదాన్ని కొట్టడం ధర్మం కాదు, కాబట్టి ఈ ఒక్కసారికి మన్నించి వదిలివేయండి అంది. ఆ మాటలకు మిగతా మూడు, సరే పెద్దదానివి, నీ మాట కాదనడం నీ ఎందుకు, ఈ ఒక్కసారికి దీన్ని క్షమించి వదిలివేస్తాం అన్నాయి. దాంతో ఆ నాలుగు చీమలు ఏనుగు పక్కనుంచి చప్పుడు చేయకుండా వెళ్ళిపోయాయి. Thank you for watching.